Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతారు మిత్రులారా? మరి డిఎస్సి ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు, జాబ్ క్యాలెండర్ గురించి అనేకమైనటువంటి వార్తలు హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక అప్డేట్ ఏంటి అంటే కనుక, ఇప్పుడు విద్యార్థులను వేధిస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే ఫిబ్రవరిలో డిఎస్సి ఇస్తారా ఇవ్వరా? రెండవది రెండవది మార్చిలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో డిఎస్సి ఎప్పుడు ఉంటుందనేటువంటిది ప్రధానం. ఇక మరొకటి మీరు దృష్టి కేంద్రీకరించాల్సింది ఏంటంటే ప్రిపరేషన్లో ముందు ఉండాలా లేకపోతే వేరే జాబ్లో జాయిన్ అయిపోతూ ప్రిపరేషన్ విడిచిపెట్టేద్దాం అనేటటువంటిది చాలామంది అడుగుతున్నటువంటిది, చాలామంది నిరుద్యోగులను వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఒక్కటి మాత్రం నిజమేంటంటే ఫిబ్రవరిలో వాళ్ళు సిలబస్ రిలీజ్ చేయడానికి పూర్తి సంసిద్ధతతో ఉన్నారు. అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రధానమైనటువంటి అడ్డంకులుగా ఉన్నవి ఏంటి అంటే పోస్టుల సంఖ్య తేలలేదండి. ఎన్ని పోస్టులు ఉంటాయనేది తేలలేదు. తర్వాత రెండవది, సిలబస్ తేల్చినప్పటికీ కూడా పోస్టుల సంఖ్య తేలడంతో పాటుగా ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అడ్డుగా ఉన్నాయి. ఈ రెండింటిని అధిగమించాలి. ఎన్నికలంతా అయ్యేటప్పటికీ సుమారు ఒక ఏప్రిల్ వచ్చేసినా కూడా ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఎన్నికలకు ముందు ఇవ్వాల్సి ఉంటుంది, లేని పక్షంలో ఏప్రిల్ తర్వాత ఇవ్వాలి. అయితే ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఆటంకం ఏంటి అంటే పోస్టుల సంఖ్యలో ఉన్నటువంటి గందరగోళం. ఇప్పటికే మీరు గత వారం రోజులుగా వివిధ వార్తాపత్రికల్లో కనుక చూస్తున్నట్లయితే జాతీయ స్థాయిలో అయితేనట గత దశాబ్ద కాలంలో గడిచిన పది సంవత్సరాల్లో తొంభై మూడు వేల స్కూల్స్ మూతపడిపోయాయట. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చెప్తున్నది ఏంటంటే పదిలోపు ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి పాఠశాలలో సుమారు ఏడు వేల మందికి పైగా ఉన్నాయి. ఇప్పటికే ఏకోపాధ్యాయ పాఠశాలలు ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇక ఈ ఏడు వేల పోస్టులు కూడా వీరు ఏమన్నా మెర్జీ చేసేస్తే, అంటే ఒకవేళ ఈ వీటిని కూడా పాఠశాలలు విలీనం చేసేసి ఆ పాఠశాల కూడా మూతపడితే పోస్టుల సంఖ్య మరింత తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒకంత బాధాకరం అయినప్పటికీ కూడా అయితే వీరు జూన్, జూలై, ఆగస్టు ఖాళీలను కూడా కలుపుకోవాలి అని అంటున్నారు కనుక పోస్టుల సంఖ్య ఏమైనా పెరుగుతుందేమో ఆశించాలి. కనుక ఒకటి ఏంటి, ఈ పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఆపేద్దాం అనుకునేటువంటి వారు మాత్రం మీరు ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితులు కూడా ఆపొద్దండి. నోటిఫికేషన్ ఇవ్వడానికే ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది కాబట్టి మీరు చదవాలి. ఎందుకంటే గత డిఎస్సి అనుభవాలు మీకు చాలా నేర్పే ఉంటాయి. అప్పుడు కూడా నలభై ఐదు రోజులు వ్యవధి ఇచ్చిన తర్వాత తర్వాత ఇంకా మాకు టైం పెంచండి టైం పెంచండి అని అనేక ఉద్యమాలు చేసినా కూడా వారు సమయం ఏమి కూడా పెంచలేదు. కాబట్టి ఇప్పుడు మీకు టైం ఎంత ఉంది అన్నదాన్ని మీరు పక్కన పెట్టి రాబోయేది ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంది అని మీకు తెలిసినప్పుడు మీరు ప్రిపరేషన్లో ముందుకు వెళ్ళడం అనేటువంటిదే మంచిదండి. అంతే తప్ప ప్రిపరేషన్ కూడా మీరేం ఆపేద్దు. ఒకవేళ మీ పరిస్థితులు ఏమన్నా కొంచెం ఉంటే, డౌన్ఫాల్ ఉంటే కనుక దాన్ని మీరు ఏమైనా అధిగమించడానికి మరొక రకంగా ప్రయత్నాలు చేయండి. పార్ట్ టైం వర్క్ చేసుకున్న ప్రిపరేషన్లోనే ఉండండి. అయితే మూడు నాలుగు ఎగ్జామ్స్కి అవకాశం ఉన్నటువంటి వారు ఏదో ఒకటి రెండు విభాగాల మీద మాత్రమే దృష్టి కేంద్రీకరించి చదవండి. చదివినటువంటి వారు మరిన్ని సార్లు రివిజన్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే పోస్టుల సంఖ్య తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ. కాబట్టి మొన్నట్లాగానే వన్ మార్క్లోనూ లేకపోతే పాయింట్స్లో కూడా పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ పరిస్థితుల్లో పోస్టుల సంఖ్య మీద దృష్టి సారించకుండా ప్రిపరేషన్ మీద మాత్రమే దృష్టి సారించండి. తర్వాత ఆ జాబ్ క్యాలెండర్ మీద కూడా వారు ఉగాది నాటికి ఇవ్వాలి అని అంటూ ఉన్నారు. మరి ఉగాది నాటికి జాబ్ క్యాలెండర్ ఎంత మేరకు తేలుతుందన్న చెప్పలేం. అయితే ఎన్నికల నోటిఫికేషన్కి జాబ్ క్యాలెండర్ ఇప్పుడు కూడా అడ్డంకి ఏమీ కాదు. కాబట్టి జాబ్ క్యాలెండర్ ఇచ్చినా కూడా దాన్ని యాక్టివేట్ చేయొచ్చు. అయితే ఇంకొక మరొక మార్గం కూడా ఉంటుంది. ఒకవేళ ఏప్రిల్ అయిన తర్వాత కనుక ఏమైనా డిఎస్సి ఏమైనా ఇచ్చినట్లయితే, అంటే అప్పటికి పోస్టుల సంఖ్య తేలుతుంది, తర్వాత ప్రమోషన్స్ అయిపోతాయి, రేషనలైజేషన్ అంతా జరిగిపోతుంది, బదిలీలు అన్నీ జరిగిపోయిన తర్వాత సావధానంగా పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. అంటే సుమారుగా మీకు ఒక రెండు నెలల నుంచి మూడు నెలల వ్యవధి మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ రెండు మూడు నెలల కాలాన్ని కూడా మీరు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఒకటేనండి, అంటే సర్వైవల్ అనమాట. ఎప్పుడు కూడా ఏది సర్వైవల్గా ఫిట్టెస్ట్ అవుతూ ఉంటుందో అది మాత్రమే రాణించగలుగుతుంది. అంటే అనేక ఆటుపోట్లు, ఈ ఒడిదుడుకులన్నీ ఎదుర్కొన్నటువంటి నిరుద్యోగి మాత్రమే చివరికి విజయాన్ని సాధించగలుగుతూ ఉంటాడనమాట. ప్రతి చిన్న విషయానికి కూడా దిగులు పడిపోయి ప్రతి సెన్సిటివ్ దానికి కూడా వీరు విపరీతంగా ఆలోచించేస్తూ ప్రిపరేషన్ కనుక మీరు నిర్లక్ష్యం చేస్తే చదవాల్సింది కొండంత ఉంటుంది, రివిజన్ అవ్వడం లేదు. తర్వాత ఇంకొకటి, మీరు పేపర్ ప్యాటర్న్ కూడా మీరు మారిపోయింది. గతంలో లాగా అన్నీ కూడా సింగిల్ బిట్స్ ఏమీ ఉండట్లేదు, వన్ వర్డ్ ఆన్సర్స్ ఏమీ ఉండడం లేదు. పేపర్ కూడా చాలా స్టాండర్డ్ మారింది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఆ రేంజ్లో ఉండాలి. సపోజ్ ఇప్పటికే మీరు ప్రిపరేషన్ పూర్తి చేసుకుని ఉంటే ఒక టెస్ట్ సిరీస్ ఏదో ఒకటి రాశారనుకుందాం, ఏదో ఒక అదర్ పబ్లికేషన్ ఏదో ఒకటి, సరే ఎన్ని మార్కులు వచ్చింది మీకు ఒకటి తెలిసిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీ మీద మీకు ఉన్నటువంటి నమ్మకం బలమైంది, ప్రగాఢమైంది. కాబట్టి వేరొక టెస్ట్ సిరీస్ లేకపోతే వేరొక బుక్లో ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. తెలుగు అకాడమీ పుస్తకాలు మాత్రం బాగా దున్నేసిన తర్వాతనే ఇతర పుస్తకాల జోలికి వెళ్ళమని ప్రధానంగా చెప్పేటటువంటిది. ఎందుకంటే లాస్ట్ టైం డిఎస్సిలో కూడా మీరు గమనించారో లేదో, ఆ పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి డిఎస్సి తెలుగు అకాడమీ పుస్తకాలు, వాటి నుంచి చాలా బిట్స్ అడిగారండి. కాబట్టి మీరు వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయండి. కనుక ఈ నోటిఫికేషన్కు ముందు వీరు సిలబస్ ఇవ్వాలి, జీవో రిలీజ్ చేయాలి, ఇవన్నీ అయిన తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది. కనుక అది ఫిబ్రవరిలో వస్తుందా రాదా అన్నది కూడా మరి ఒకంత అనుమానమే. కనుక మీకు వ్యవధి దొరికింది అంటే మీకు ఒక టైం దొరికింది కాబట్టి ఆ టైంని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొంతమంది ఉంటారు మల్టీ టాలెంటెడ్, ఇటు మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. So group one group two అది అయిపోయింది కనుక ఈ జాబ్ క్యాలెండర్లో ఆ వేకెన్సీస్ ఉంటాయి, మీ ప్రిపరేషన్ దానికి కూడా పనికొచ్చేలా కూడా ఉంటుంది. చాలా కోచింగ్ సెంటర్స్ ఇటు గ్రూప్స్కి డిఎస్సికి కలిపి కంబైన్డ్గా జనరల్ స్టడీస్ కూడా మీకు కోచింగ్ ఇస్తూ ఉన్నారు. అది కూడా చూడండి. మార్కెట్లో ఇటు జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో లేటెస్ట్ బుక్స్ చాలా వచ్చాయి. భారత రాజ్యాంగానికి వచ్చింది, తర్వాత ఎకానమీకి ఉంది, తర్వాత మెంటల్ ఎబిలిటీకి బుక్ ఉంది. అన్నీ కూడా తెలుగు అకాడమీ పుస్తకాలు రిలీజ్ చేస్తూ ఉంది, లేటెస్ట్ ఎడిషన్స్ ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా మీరు ఒకసారి చూడండి. కనుక మీరు కేవలం ఈ ప్రధానంగా ఈ ఉపాధ్యాయ ఉద్యోగం మీదనే దృష్టి సారించకుండా ఇటు జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పోస్టుల మీద కూడా సారిస్తే మంచిది. ఖచ్చితంగా ఉగాది నాటికి ఇస్తారు అని చెప్పి ఆశిద్దాం. అయితే మీరు మాత్రం మీరు మాత్రం ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ఆపొద్దండి, మీరు చదువుతూనే ఉండండి. అది ఒకవేళ వారు రెండు నెలల వ్యవధి ఇచ్చినా మూడు నెలల వ్యవధి ఇచ్చినా వన్స్ నోటిఫికేషన్ పడిన తర్వాత వాళ్ళ నలభై ఐదు రోజులకు మించి వారు ఇవ్వరు. కనుక అది ఒకటి చేయండి. తర్వాత మరొకటి కొంత హల్చల్ చేసేటువంటి వార్త ఏంటంటే మరో టెట్, అది ఇంకా ఇంతవరకు మరి ఏమీ వారు తేల్చుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఉంది. అంటే టీచర్స్ కనుక టెట్ మస్ట్ అండ్ should అయితే ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ వస్తుంది. టీచర్స్ టెట్ నుంచి మినహాయించారు అంటే కనుక టెట్ ఇవ్వాల్సినటువంటి పని లేదు. కనుక వీ వీడిని పాయింట్ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాయింట్ ఆధారంగా మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. మీరు చదవాల్సింది చాలా ఉంటుందండి, మీరు ప్రాక్టీస్ చేయాల్సింది చాలా ఉంటుంది, మీరు రివైజ్ చేసేది ఎంత, ఎన్ని రకాలుగా అంటే మల్టీ ఓరియంటెడ్ ప్రిపరేషన్ అయితేనే మీకు ఇక్కడ పనికొస్తుంది అనమాట. కనుక ఆ దిశలో మీరు ప్రిపేర్ అయితే విజయాన్ని సాధించగలరు. తర్వాత పోస్టుల సంఖ్య మీద ఇప్పటివరకు అయితే ఎటువంటి క్లారిటీ లేదు. యూట్యూబ్ చెప్పేది కూడా కొంతవరకు ఈ నెంబర్స్ అంతా కూడా అంత క్లారిటీ కూడా ఏమీ లేదు. ఈ లోపల కొంతమంది ఈ కోచింగ్ల గురించి లేకపోతే మా మెంటార్షిప్లు జాయిన్ అవ్వండి, లేదా మా కోచింగ్లో జాయిన్ అవ్వండి అనేటువంటి చెప్పేది ఉంది. ఒకవేళ మీకు నచ్చితే వాటిని కూడా మీరు వినియోగించుకోవచ్చు. మీకు ఏ ఒక్కటే నిజం, మీరు ఏ మెంటార్షిప్కి వెళ్ళినా, ఏ మెంటార్షిప్ తీసుకున్నా, ఏ కోచింగ్కి వెళ్ళినా, ఏ బుక్ చదివినా మీ అంతట మీరు నూటికి నూరు శాతం ఆ పుస్తకానికి మీరు న్యాయం చేయకపోతే మీరు ఎంత గొప్ప మెంటర్షిప్ అయినా వేస్ట్ అండి, ఎంత గొప్ప కోచింగ్ సెంటర్స్ అయినా వేస్ట్. అంటే ర్యాంకులు వచ్చిన తర్వాత, ఉద్యోగాలు సంపాదించిన తర్వాత వెతుక్కుని వీడు మా దగ్గర, వీడు మావాడు, వీడు మా దగ్గర కోచింగ్లు తీసుకున్నారని గొప్పలు చెప్పే కోచింగ్ సెంటర్ కంటే నీ అంతట నువ్వు నువ్వు పుస్తకాన్ని పట్టుకుని నీ స్వయం కృషితో నువ్వు చదువుకున్నప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ ఎందుకు ఇంకా చాలామంది అంటే సరైనటువంటి క్రమశిక్షణ లేక, సరైనటువంటి గైడ్లైన్స్ అందక మీరు అలా ఉన్నారు. కాబట్టి నేనేమంటానంటే మీరు కొంత స్వయం కృషి పెట్టండి, మీరు కొంత చదవండి, మీరు కొంత ఎఫర్ట్ పెట్టండి. పెట్టిన తర్వాత ఆ తర్వాత ఒకవేళ నోటిఫికేషన్ దగ్గరలో ఉన్న తర్వాత టెస్ట్ సిరీస్ రాత్రి కానీ అప్పుడు మీకు డిఎస్సి అంటే భయం పోతుందన్నమాట అండి. మీరేమీ చదవకుండా ఒక ప్లెయిన్ మైండ్ సెట్ తోటి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే కనుక నిద్ర వస్తుంది కానీ సబ్జెక్ట్ ఏం రాదు. కాబట్టి చాలామంది విద్యార్థులు కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు మేము ఎందుకు వెళ్ళామా అని బాధపడుతున్నారు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఏమో మేము అక్కడికి వెళ్ళిపోతే బాగుండు అని కోరుకుంటున్నారు. కాబట్టి ఇదే జరుగుతుంది కనుక మీ సీరియస్నెస్ మీకు సక్సెస్ని తెచ్చిపెడుతుంది. చదవండి, డబ్బులు వృధా చేసుకోవడం అలాంటి ఏం అవసరం లేదు. మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు అది కూడా twenty twenty four twenty twenty five books రెండు కూడా కంపేర్ చేసుకోండి. కొన్ని సిలబస్లు అటు ఇటు కూడా మారాయి, అది కూడా చూడండి. కాబట్టి అవి కూడా మీకు పుస్తకాలు కొనాల్సినటువంటి అవసరం ఏం లేదు. నెక్స్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్స్ అన్నీ మారిపోతున్నాయి కనుక మీకు నెట్లో మనకి government text books twenty twenty five twenty six ఈ బుక్స్ ఉన్నాయండి, ఉన్నాయి, పీడిఎఫ్ కాపీలు ఉన్నాయి. మీరు ప్రతిదీ డౌన్లోడ్ చేసుకుని హ్యాపీగా చదువుకోవచ్చు. కాబట్టి ఆ దిశలో మీరు ముందుకు వెళ్తే బెటర్ తప్ప ఇప్పుడు దిగులు పడి ఎంతవరకు చదివిందంతా విడిచిపెట్టేసి నోటిఫికేషన్ రాదట, లేట్ అయిపోతుందంట అనుకోవడం వద్దు. ఒకరే బాధపడాలి. ఎవరు బాధపడాలి అంటే ఒకవేళ ఈ నెల రెండు నెలల్లో ఏజ్ కనుక బారైపోతుంది, నాకు వయోపరిమితి దాటిపోతుంది అనేటువంటి వాళ్ళు మాత్రమే బాధపడాలి. ఇంకా అది భగవంతుడు కూడా భర్తీ చేయలేనటువంటి నష్టం. ప్రభుత్వాల దిశలో మరి కృషి చేసి ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా పెంచినట్లయితే మరికొంతమంది ఖచ్చితంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మాత్రం ప్రిపరేషన్లో ముందుకే ఉండండి. తర్వాత నేను కొన్ని వీడియోస్లో చాలా బిట్స్ అయితే పెట్టాను. మోడల్ పేపర్స్ ఆధారంగా ప్రతి కంటెంట్ని కూడా కవర్ చేసేలాగా పెడుతూ ఉన్నాను. ఆయన్ని ఉచితంగా అందించేటటువంటి సేవలే రాయడానికే చేయలాగేస్తూ ఉంటాయి. అవి ఒకసారి మీరు చూడండి, మీకు ఖచ్చితంగా బాగుంటాయని నేను అనుకుంటూ ఉన్నాను. గత డిఎస్సిలో కూడా అప్పట్లో కూడా చాలా బిట్స్ అలా తయారు చేస్తాం, చాలా వరకు ప్రయోజనకరంగా ఉన్నాయి, ఉపయోగపడ్డాయి. కాబట్టి ఈ ప్రయత్నంలో మీకు అవి ఖచ్చితంగా తోడ్పడితే వెల్ అండ్ గుడ్ అండి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.